ఎమ్మెల్యే అంటే హోదా కోసమో సొంత ప్రయోజనం కోసమో కాదు, ప్రజలకు అవసరమైనప్పుడు ప్రజా సమస్యలపై ఫోనుల ద్వారా స్పందించడమే కాదు, ఇబ్బందులలో ఇరుక్కున్న వారి వద్దకు నేరుగా వెళ్లి సమస్యను యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించటంలో jaggayyapeta శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ వారికి వారే చాటి. బంగాళాఖాతంలో ఏర్పడిన తుపాను ప్రభావంతో కురుస్తున్న వర్షాలు తెలుగు రాష్ట్రాలను అతని చేస్తున్న విషయానికి తెలిసిందే. దీనిలో భాగంగానే jaggayyapeta పట్టణంతో పాటు పలు ప్రాంతాలలో నీటి మునగ ప్రాంతాలు అక్కడ ఉన్న ప్రజలు ఇబ్బందులు పడుతున్న విషయాన్ని శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య తెలుసుకున్న వెంటనే రాత్రి సమయంలో కూడా నీట మునిగిన కాలనీలకు టీడీపీ కార్యకర్తలను వెంటబెట్టుకుని ఇబ్బందులలో ఉన్న ప్రజల వద్దకు వెళ్లి సమస్యను తెలుసుకుని అక్కడి ప్రజలకు భరోసా కల్పించి తాను కూడా రైన్కోట్ ధరించి వరద నీటి సమస్య పరిష్కారానికి ప్రయత్నం. ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య తమ వద్దకు రావటాన్ని, వరద నీరుపై స్పందించటం, వరద నీరు ముంపు ప్రాంతాల వారు ధైర్యాన్ని పొందారని చెప్పవచ్చు. శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ సేవలు అభినందనీయం.